ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 12 సోమవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఈ రాశివారు ఈరోజు పొరపాట్లు సరిదిద్దుకొని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. పరపతి పెరుగుతుంది. న్యాయ వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. పెండింగ్లో ఉన్న ఆస్తి వివాదాలు తీరుతాయి. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. గొప్ప శుభయోగాలున్నాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. ఉద్యోగానికి, ఆదాయానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఆరోగ్యం పర్వాలేదు. విజయవంతంగా ఆర్థిక లావాదేవీలు జరుగుతాయి. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ఎవరితోనూ వాదనలకు దిగొద్దు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. విద్యార్థులకు అన్ని విధాలుగా బాగుంది. స్నేహితురాలతో విహారయాత్ర చేస్తారు. అనుకూల కాలం నడుస్తోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు సత్వర విజయాన్ని ఇస్తాయి. ఉద్యోగపరమైన అభివృద్ధి సూచితం. వస్త్ర వాహన లాభాలున్నాయి. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఉద్యోగంలో ఉన్నత పోస్టులు లభించవచ్చు. రాజకీయ వర్గాలకు అనూహ్యమైన అవకాశాలు ఉంటాయి. విలువైన వస్తువులు కొంటారు. వాహనయోగం గోచరిస్తోంది. వ్యాపార వ్యవహారాల్లో చర్చలు ఫలిస్తాయి. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. పనులు సకాలంలో పూర్తవుతాయి. నలుగురికి మీ వల్ల మేలు జరుగుతుంది. రుణ ప్రయత్నాలు పరిష్కారం అవుతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకొని ఉత్సాహంగా గడుపుతారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కొన్ని పాత బాకీలు వసూలవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త కాంట్రాక్టులు పొందుతారు. కొత్త ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. వ్యాపారాల్లో పెట్టుబడులు పెరిగి పురోగతి సాధిస్తారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంది. వస్తులాభాలు గోచరిస్తున్నాయి. చిన్ననాటి మిత్రుల నుంచి ఆర్థిక సహాయం అందుతుంది. ఇంటా బయట ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగంలో అధికారుల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. సంతాన యోగానికి సంబంధించి శుభవార్త వింటారు.
కొత్త స్నేహితుల పరిచయం ఉంటుంది. విద్యార్థులు ఎంతగానో కష్టపడాల్సి ఉంటుంది. స్నేహితురాలి మీద భారీగా ఖర్చు చేస్తారు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. సమస్యలు కొన్ని పరిష్కారం అవుతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రముఖులతో ఆర్థిక అంశాలపై చర్చలు జరుగుతాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: నల్ల గుర్రం యొక్క గుర్రపు డెక్కతో చేసిన ఉంగరాన్ని ధరించాలి. అది ఆరోగ్యానికి మంచి ఫలితాలు తెస్తుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.